అన్న నేను మీ రైతు బిడ్డని. ఈరోజు వచ్చేసి వీడియో టమోటాకి కాపురం ఎలా నిలబెట్టుకోవాలి, టమోటా ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో అయితే చెప్తానన్న. అలాగే వీడియోని అయితే ఎక్కడైతే స్కిప్ అయితే చేసి వెళ్ళకండి అన్న, లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు అప్పుడే వీడియో అయితే అర్థమవుతాయి అవుతుంది. మొదట వచ్చేసి టమోటా కాపు రాలిపోకుండా ఉండాలంటే నీళ్ళు ఎక్కువ శాతం అయితే పెట్టుకోవాలన్న. ఎందుకంటే నీళ్లు పెట్టడం వల్ల అయితే చెట్టు అయితే నీరు అయితే ఎక్కి పూత అయితే రాలిపోకుండా అయితే నిలబెట్టుకుని ఉంటుందన్న. అప్పుడు నీళ్ళు అయితే తక్కువ పెట్టినట్లయితే పూత అయితే సారం ఆరిపోయి అయితే మనకి రాలిపోతుందన్న పూతు. అలాగే మనం పూతకు వచ్చేసి వారానికి రెండు మూడు సార్లు అయితే స్ప్రే అయితే చేయాలన్న. అలాగే పొద్దున అయితే మంచు వల్ల అయితే మన కాయలకి ఊదు పురుగు అయితే పడుతుందన్న. ఈ ఈ ఇప్పుడుండే పొద్దున మంచు వల్ల అయితే దానికి వచ్చేసి అయితే మూడు రోజులు కంపల్సరీ అయితే కొట్టాలన్న. ఎందుకంటే మనకు అలాగే ఊదు పురుగు అనేది అయితే పడితే కాయ నుంచి అయితే నీళ్ళు అయితే కారుతుందన్న. అప్పుడు మనము ఎందుకంటే మనం మార్కెట్లో అయితే అమ్ముకోలేమన్న, ఎందుకంటే తక్కువ రేటుకి అయితే పోతున్నాయి అవి. అలాగే ఎండాకాలం అయితే కాయ మచ్చ అనేది అయితే తక్కువ శాతం అయితే వస్తుంది. దీనికి వారానికి ఒకసారి అయితే స్ప్రే చేసుకుంటుంటే సరిపోతుంది అన్న దీనికి. అలాగే టమోటాకు వచ్చేసి అన్న ఏ ఎరువులు వాడాలంటే ఎండాకాలం అయితే మనం నీళ్ళు అయితే ఎక్కువ శాతం అయితే ఉంటే పద్నాలుగు ముప్పై అయితే వాడచ్చు అన్న. నీళ్ళు అయితే తక్కువ శాతం అయితే ఉంటే ఎండాకాలం అయితే అలాగే డిఏపి అనేది అయితే ఎక్కువ అయితే వాడచ్చు అన్న ఎండ ఎండాకాలము. పద్నాలుగు ముప్పై ఐదు వచ్చేసి మనము నీళ్ళు ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే వాడాలన్న. ఎందుకంటే అది వచ్చేసి పద్నాలుగు ముప్పై ఐదు వేడి అనేది అయితే ఎక్కువ అయితే ఉంటుందన్న. వేడికి వచ్చేసి నీళ్ళు అయితే ఎక్కువ అయితే పెడితే చెట్టునైతే జెల్ అయితే లేపుతుందన్న. మనము వచ్చేసి డిఏపి ఎందుకు వాడాలంటే డిఏపి అనేది తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళకైతే ఎండాకాలము ఎండలకైతే ఆరిపోతుంది తేమ, అందుకోసం అయితే తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళకి డిఏపి వాడితే డిఏపి సలవన్న. అది మనకు తక్కువ నీళ్ళకైతే సలవ అయితే ఉండడం వల్ల అయితే మనకి చాలా ఉపయోగం అయితే పడుతుందన్న. మీరు చూస్తున్నది అయితే ఈ వీడియోలో అయితే మనం టమోటా నాటినది అయితే సాహో విత్తనం అన్న. ఇది మనకు ఒక మొక్క వచ్చేసి ఒక్క రూపాయి అయితే పడిందన్న. ఇది సాహో విత్తనము, కొత్తదైన కొత్త విత్తనం అన్న. ఇది కాపు వచ్చేసి అయితే చాలా మంచిగా అయితే వచ్చిందన్న. ఇది కాపు వచ్చేసి అయితే రెండు మూడు సార్లు అయితే వస్తుందన్న. ఇది కట్టెలకైతే ఇంకా మంచిగా అయితే వస్తుందన్న, తీగుదార అయితే వస్తుంది ఇది. అలాగే కాపు అయితే మీరు చూస్తున్నారన్న, ఇదిగో ఎక్కడైతే డ్రాప్ అయితే కాలేదన్న పూతు మొత్తం అయితే నిలబెట్టినామన్న. వారానికి రెండు మూడు రెండు రోజులకు ఒకసారి అయితే ముందు అయితే కొట్టి అయితే నిలబెట్టినామన్న. పూత అయితే కాపు అనేది అయితే నీట్గా అయితే కాపించినామన్న. లోన్ అయితే మొత్తం అయితే కాయ మాగిన తర్వాత అయితే మీకు ఇంకో వీడియో అయితే చూపిస్తాను. మాగిన తర్వాత కాయ ఎలా ఊరుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సాహో విత్తనం ఎలా వచ్చిందనేది. వీడియోను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చూడండి అన్న. అలాగే వీడియోకి అయితే లైక్ అయితే చేసి వెళ్ళండి అన్న.